ప్రధాని సభకు ముమ్మర ఏర్పాట్లు. మే 2న ప్రధాని మోదీ చేతుల మీదుగా Amaravathi పునర్నిర్మాణ పనులు ప్రారంభం. Amaravathi పునర్నిర్మాణ పనుల ప్రారంభోత్సవానికి ప్రభుత్వం భారీ ఏర్పాట్లు చేస్తోంది. ప్రధాని నరేంద్ర మోదీ చేతుల మీదుగా నిర్మాణ పనులకు శంకుస్థాపన చేయించాలని ప్రభుత్వం నిర్ణయించింది. రాష్ట్ర సచివాలయం వెనుక E 6, E 7 మధ్య 370 మీటర్లు, N 9, ఎన్ 10 రహదారుల మధ్య 460 మీటర్ల పొడవున సుమారు 42 ఎకరాల్లో పీఎం సభా ప్రాంగణాన్ని నిర్మిస్తున్నారు. crda ఆధ్వర్యంలో చేపట్టిన ఈ పనులు 90% మేర పూర్తయ్యాయి. మరో 100 ఎకరాలకు పైగా స్థలాన్ని వాహనాల పార్కింగ్, తాగునీరు, భోజనాలు, ఎగ్జిబిషన్ గ్యాలరీలు, టెంట్లు, హెలిప్యాడ్లు, వీఐపీ, అధికారులు, మంత్రులు, ప్రముఖుల రాకపోకలకు, అధికారుల తాత్కాలిక కార్యాలయ టెంట్లు, దూరప్రాంతాల నుంచి వచ్చే వారికి వసతి వంటి ఏర్పాట్ల కోసం వినియోగించనున్నారు. కార్యక్రమం నిర్వహించనున్న ప్రాంతంలో ప్రస్తుతం జంగిల్ క్లియరెన్స్ చేసి నేలను చదును చేసే పనులు వేగంగా కొనసాగుతున్నాయి. తూర్పుముఖంగా సభా ప్రాంగణాన్ని ఏర్పాటు చేయాలని అధికారులు సమాలోచన చేస్తున్నారు. వెలగపూడి సమీపంలో ప్రధాని మోదీ సభ కోసం చేస్తున్న ఏర్పాట్లను crda CE Dhananjaya, SE Bhaskar తదితరులు పరిశీలించారు.